అమృతాహారపు లోగిలి గ్రామభారతికి పునఃస్వాగతం. బంధం, ఇల్లు, యంత్రం ఇలా దేని విషయంలోనైనా సరే మరమ్మత్తు కంటే నిర్వహణే చవక. నిర్వహణ సరిగా లేని దాన్ని త్వరగా కోల్పోక తప్పదు. మానవ దేహం కూడా ఇందుకు మినహాయింపేమీ కాదు. వ్యాయామం, పోషకాహారం మానవ శరీర నిర్వహణకు తోడ్పడతాయి. రూపాయి ఖర్చు పెట్టకుండా ఫ్రీగా దొరికే వ్యాయామం నడక. వారమంతా స్ట్రెంగ్త్, రెసిస్టెన్స్, కార్డియో ఎక్సర్సైజెస్ చేసే నేను వారాంతంలో రెస్ట్ తీసుకోవాలి అనుకోకుండా ఓపెన్ ఎయిర్లో వాకింగ్ భలే ఉత్సాహంగా ఉంటుంది. డైలీ స్టెప్ కౌంట్ ఛాలెంజ్ని మీట్ అయ్యేందుకు రోజులాగా కాకుండా శాండ్ పార్క్లో నడుద్దామని స్నేహితులం అనుకున్నాము. బ్యాక్ వాక్ చేద్దాము అని ట్రై చేశాము. నేల మీద కంటే ఇసుకలో నడిచినప్పుడు తక్కువ సమయంలోనే చెమటలు ఎక్కువగా వస్తాయి. అలాంటిది ఇసుకలో వెనక్కి నడిచినప్పుడు సాధారణంగా ఆరు వేల అడుగులకి వచ్చినంత చెమట రెండున్నర వేల అడుగులకి పట్టింది. కాఫ్ మజిల్, హిప్ మజిల్ మీద ఎక్కువ స్ట్రెస్ పడింది. ఇసుకలో వెనక్కి నడిచిన తర్వాత నేల మీద మామూలుగా నడుస్తున్నప్పుడు తేలిగ్గా అనిపించింది. కాన్సన్ట్రేషన్ కూడా బాగా పెరిగింది. అదే సమయంలో మేము ఎయిట్ వాక్ కూడా ట్రై చేసాము. అంటే ఎనిమిది అంకె ఇసుకలో గీసుకొని దాని మీద నడవడము. అప్పుడు నాకు పేపర్లో చదివిన ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యంలో ఉన్న కొన్ని నడకల గురించి గుర్తొచ్చింది. ఎనిమిది అంకె పైన నడక. ఎనిమిది ఆకారంలో ఐదు నిమిషాలు ఆపకుండా నడవడమే ఎయిట్ వాక్. మరీ చిన్నగా కాకుండా కనీసం ఎనిమిది అడుగుల వెడల్పు, పదహారు అడుగుల పొడవు ఉండాలి ఈ ఆకృతి. పదే పదే దిశను మార్చి నడిచే ఈ పద్ధతిలో మన ఏకాగ్రత బాగా పెరుగుతుంది. రెండవది ఇంటర్వెల్ వాకింగ్ ట్రైనింగ్. దీనినే ఐడబ్ల్యూటి ట్రైనింగ్ లేదా జపాన్ వాక్ అంటారు. జపాన్లో వందేళ్లు పూర్తి చేసుకున్న వారి సంఖ్య లక్షకు చేరిందంట. వాళ్ళ దీర్ఘాయుష్కి ఈ ఇంటర్వెల్ వాకింగ్ ట్రైనింగ్ కారణం అంటున్నారు శాస్త్రవేత్తలు. దీన్ని చేయడం కూడా తేలికే. మూడు నిమిషాలు వేగంగా నడిచి ఆ తర్వాత మూడు నిమిషాలు నిదానంగా రిలాక్స్గా నడవడం. దీన్నే మార్చి మార్చి ఐదు సార్లు చేస్తే అదే జపాన్ వాక్. ఈ వాక్తో కండరాలకి, గుండెకి తగినంత ఆక్సిజన్ అంది అనేక అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయట. అంతేకాదు, పదేళ్ల వయసు తగ్గినట్టుగా కూడా అనిపిస్తుందంట. ఇదే సమయంలో నాకు విఓ టూ మ్యాక్స్ గురించి కూడా గుర్తొచ్చింది. ఈ టర్మ్ గురించి మీరు ఒకసారి గూగుల్ చేసి చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్.
నేను ట్రెడ్మిల్ మీద వన్ మినిట్ మ్యాక్సిమం స్పీడ్, నేను ఎంత ఫాస్ట్గా పరిగెత్తగలనో అంత ఫాస్ట్గా పరిగెత్తుతాను. ఆ తర్వాత ఎంత స్లోగా నడవగలనో అంత స్లోగా వన్ మినిట్, అలా one minute one minute change చేసి నడుస్తూ ఉంటాను, పరిగెత్తుతూ ఉంటాను. ఇది చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఇంకా మూడవది నార్డిక్ నడక. ఈ నడకలో ప్రధానమైనవి కర్రలు. మన పెద్దవాళ్ళు ఒక కర్ర సహాయంతో నడిచినట్లు ట్రెక్కింగ్కి ఉపయోగించే కర్రల్ని ఒకటి కాకుండా రెండు వైపులా రెండు కర్రలతో నడవడం నార్డిక్ వాక్. కర్రల సాయంతో నడవడం వలన ఏ వ్యాయామంలోనూ లేని విధంగా తొంభై శాతం కండరాలు కదులుతాయంట. అలాగే మామూలు వాకింగ్తో పోలిస్తే నలభై ఆరు శాతం ఎక్కువ క్యాలరీలు ఖర్చు అవుతాయంట. పైగా నడిచినప్పుడు మోకాళ్ళపైన ఒత్తిడి ఉండకపోవడం, ఎంత దూరం నడిచినా అలసట రాకపోవడం ఈ వాకింగ్ ప్రత్యేకత. ఫిన్లాండ్లో మొదలైన ఫిట్నెస్ ప్రేమికులకు ఫేవరెట్గా మారిన ఈ నడక మన దేశంలో కూడా పాపులర్ అవుతుందంట. ఇప్పటి వరకు నాకు ప్రత్యేకమైన వాకింగ్ అంటే బ్రిస్క్ వాక్ మాత్రమే తెలుసు.
ఇవి మాత్రమే కాదు, పరుగులాంటి నడకతో సాగే పవర్ వాక్, నడకని ధ్యానంగా భావించే చి వాక్, ఇలా ఎన్నో రకాలు ఉన్నాయంట. ఏ పద్ధతిలో నడిచినా వారంలో ఐదు రోజులకు తగ్గకుండా కనీసం నూట యాభై నిమిషాల నడకని లక్ష్యంగా పెట్టుకుంటే మనసుకి శరీరానికి సూపర్ ఛార్జింగ్లా పనిచేస్తుంది. కనీసం ఏ ఏడు వేల అడుగులు ఆ పైన వేసేవారు పదహారు రకాల క్యాన్సర్లు రాకుండా అడ్డుకోవచ్చని, గుండె జబ్బు మరణాలని తొమ్మిది శాతం వరకు తగ్గించుకోవచ్చని చెప్తున్నారు.
మనిషికి అసలైన వృద్ధాప్యం వయసు పెరిగినప్పుడు కాదు, కాళ్ళు అలసిపోయినప్పుడు, కండరాలు బలహీనపడి మనిషి కుచించుకుపోయినప్పుడు వస్తుందంట. ఆ పరిస్థితి నుండి బయటపడడానికే సీకేడి వాక్ చాలా అవసరం. శారీరక పరిస్థితిని బట్టి ముందు నెమ్మదిగా మొదలుపెట్టి తర్వాత క్రమంగా వేగం పెంచుకుంటూ వెళ్ళాలి. వారంలో ఐదు రోజులకి తగ్గకుండా ఉదయం ఏడు నుంచి పది గంటల మధ్యలో కనీసం ఏడు వేల అడుగుల వరకు వేయాలి. ఈ నడక మధుమేహం, బీపీ ఉన్నవారికి మంచి ఫలితాలని ఇస్తుంది అంటున్నారు. వ్యాయామం అనగానే సమయం ఎక్కడుంది అనుకునే ఈ రోజుల్లో మొత్తానికి సిగ్గుపడకుండా ఈరోజు మా శాండ్ పార్క్లో మా పొరుగింటి వాళ్ళతో కలిసి బ్యాక్ వాక్ చేసి తక్కువ సమయంలో మంచి ఫలితాన్ని పొందాము అనిపించింది. ఇసుకలో నడుస్తుంటే మామూలుగా గచ్చు మీద నడిచినప్పుడు వచ్చే మోకాళ్ళ నొప్పులు రావట్లేదు. పైగా మజిల్స్ మీద ఎక్కువ స్ట్రెస్ పడుతుంది అని మా ఫ్రెండ్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ధన్యవాదములు.